జీవనోపాధి కోసం అమెరికా వెళ్లిన బాపట్ల జిల్లా యువకుడు దుండగుడి కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయాడు. ఉన్నత చదువులు, ఉద్యోగం కోసం అగ్రరాజ్యానికి వెళ్లిన గోపి అర్ధాంతరంగా తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయాడంటూ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. దాసరి గోపీకృష్ణ మృతిపై సీఎం చంద్రబాబు సంతాపం వ్యక్తం చేశారు.
అమెరికాలో దారుణం జరిగింది. దుండగుడి కాల్పుల్లో బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం యాజలికి చెందిన దాసరి గోపీకృష్ణ మృతి చెందాడు. ఎంఎస్ చదువుతూ ఉద్యోగం చేసేందుకు తొమ్మిది నెలల క్రితం గోపీకృష్ణ అమెరికా వెళ్లాడు. ఉద్యోగం వచ్చే వరకు ఖర్చులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో టెక్సాస్ రాష్ట్రం డాలాస్లోని గ్యాస్ స్టేషన్ పక్కనున్న ఓ స్టోర్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. రెండు రోజుల క్రితం గోపీకృష్ణ కౌంటర్లో ఉండగా ఓ దుండగుడు నేరుగా వచ్చి తుపాకీతో మూడు రౌండ్లు కాల్పులు జరిపాడు. ఆ తర్వాత దుండగుడు స్టోర్లోని ఓ వస్తువు తీసుకుని అక్కడి నుంచి పరారయ్యాడు. తీవ్ర గాయాలైన గోపీకృష్ణను ఆస్పత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆదివారం ప్రాణాలు విడిచాడు. దుండగుడు కాల్పులు జరిపిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. గోపీకృష్ణ మరణవార్త తెలియడంతో స్వస్థలం యాజలిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గోపీ మరణంతో తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. మృతుడికి భార్య ప్రవళిక, ఏడాదిన్నర వయసున్న కుమారుడు రిషిత్ ఉన్నారు.
జాబ్ చేసే టైంలో దుండగులు వచ్చి కాల్పులు జరిపారు. జరిపితే అక్కడే కుప్పకూలిపోతే అక్కడి నుంచి హాస్పిటల్లో చేర్చారు. చేర్చినాక అక్కడ ట్రీట్మెంట్ చేస్తానే మరణించాడు. మరణిస్తే అక్కడ నుండి ఇక్కడ మళ్ళీ కలెక్టర్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసాము. చేస్తే వీళ్ళు అక్కడికి మాట్లాడి డెడ్ బాడీని ఇక్కడ చేర్చేటట్టు ఏర్పాట్లు చేస్తున్నారు.
దాసరి గోపికృష్ణ అతను డాలర్లోనే జాబ్ చేస్తానికి వెళ్ళి వెళ్ళాడు. ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నాడు. అక్కడ అకస్మాత్తుగా వాళ్ళు వెళ్ళి నైన్ మంత్స్ దాకా అవుతుంది.
ఎంతకాలం అవుతుంది వెళ్ళి?
నైన్ మంత్స్ నుంచి అక్కడ జాబ్ చేస్తున్నారు. దుండగులు అటాక్ చేయడం వల్ల ఫైర్ చే ఫైర్ ఓపెన్ చేసి ఫైర్ చేయడం వల్ల అతనికి రౌండ్స్ తగిలి మూడు రౌండ్స్ తగిలి తగిలి అక్కడే కుప్పకూలిపోయినాడు. దెబ్బలు తగిలి బాగా ఇంజూరీ అయింది. మన కలెక్టర్ గారి ద్వారా సీఎం సిఎస్పికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ మన డెడ్ బాడీని మన ఏరియాకి, మా ఇంటికి చేర్చగలరని కోరుకోవడం అండి.
తానా అసోసియేషన్ ద్వారా మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.